ప్రతి రాయిలోనూ ఒక శిల్పం దాగి ఉంటుంది. సుత్తితో బద్దలు కొడితే శిల్పం రాదు, ఉలితో చెక్కాలి. అప్పుడే ఆ రాయిలో నుంచి అపురూపమైన శిల్పం బయటపడుతుంది. అలాగే ప్రతి మనిషి జీవితంలో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే గుర్తిస్తామో మనమంటే ఏమిటో నిరూపించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ తనలో ఉన్నటువంటి అద్భుతమైన శక్తిని గుర్తించినప్పుడు తన జీవితానికి ఒక సార్థకం దొరుకుతుంది. ఈ విషయాన్ని గమనించుకుంటూ ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని కొనసాగించాలని కోరుకుందాం. Thank you, thank you to all.